ఇక్కడ నుండి ఇట్లా చేసుకుంటే తర్వాత అది క్లీన్ చేసుకుంటే
రేపు వస్తారు, రేపు అంతా
లేదు. ట్రాక్టర్ ఉన్నా ట్రాక్టర్ అట్లా.
గ్రామ పంచాయతీలు వస్తారు, గ్రామ పంచాయతీలు వస్తారు.
WJ APWJ
జిందాబాద్ జిందాబాద్.
దగ్గర రాని, ఇంకా దగ్గర దగ్గర రాని,
నా అట్లే దగ్గరికి వచ్చి మనిషి నోట పెట్టు.
దగ్గర కట్ చేయకూడదు.
నేను తీస్తాను ఇంకా అది.
ఆఫ్ చేయి, ఆఫ్ చేయి.
సార్.
ఇప్పుడు కర్నూలు జిల్లా ఉపాధ్యక్షుడు, ఏపీడబ్ల్యూజే ఉపాధ్యక్షుడు స్వరూపన్న గారు మాట్లాడతారు.
ఆలూరు పట్టణ ప్రజలకు, నియోజకవర్గంలోని ప్రజాప్రతినిధులకు అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా రేపు అనగా ఆదివారం సెప్టెంబర్ 22 తారీఖున ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు ఆలూరు ప్రాంత అభివృద్ధి, మీడియా అంటే జర్నలిస్టులు, అధికారులు, ప్రజాప్రతినిధుల పాత్ర అనే అంశంపైన సెమినార్ కార్యక్రమం నిర్వహిస్తున్నాము. ఈ కార్యక్రమానికి ఆలూరు తాలూకాలో ఉన్నటువంటి ఎంపీపీలు, జడ్పీటీసీలు, మాజీ మార్కెట్ చైర్మన్లు, మాజీ జడ్పీటీసీలు, సర్పంచులు, తర్వాత ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, మాజీ మంత్రులు, మాజీ ఎమ్మెల్యేలు కూడా అందరూ తప్పకుండా హాజరు కావాలి. అలాగే విద్యార్థి సంఘాలు, న్యాయవాదులు, ఉపాధ్యాయ సంఘాలు కూడా అందరూ వచ్చి కార్యక్రమానికి వచ్చి మీ కార్యక్రమం మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గము 1955లో ఏర్పడినప్పటి నుంచి ఇప్పటివరకు 16 సార్లు ఎన్నికలు జరిగినాయి. అయితే ఇంతవరకు ఆలూరు నియోజకవర్గంలో అభివృద్ధి అనేది అంతంత మాత్రమే ఉంది. కనీసం రోడ్డు సౌకర్యం కానీ, సరైన తాగునీటి వసతులు కానీ, వేదావతి నగర ప్రాజెక్టులు నిర్మించలేదు. మనకి అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి ఈ సమస్యల పైన మాకు అందరూ ఏపీడబ్ల్యూ తరఫున ఒక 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 లిస్ట్ తయారు చేసినాము. ఈ సమస్యలన్నింటినీ రేపు జరిగే సెమినార్లో ప్రధానంగా చర్చించి మనము ఏం చేయాలి, ప్రజాప్రతినిధులుగా వాళ్ళేం చేయాలి, అధికారులుగా వాళ్ళేం చేయాలని పాత్ర పైన చర్చించుకొని ఆలూరు అభివృద్ధికి బాటలు వేస్తారని చెప్పి మేము అంత ఆశిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని అందరూ తప్పక హాజరు కావాలని మేము ఏపీడబ్ల్యూ నుంచి అందరూ ఆహ్వానిస్తున్నాము.
ఆర్గనైజర్ కార్యదర్శి సుంకన్న గారు మాట్లాడతారు ఇప్పుడు.
రేపు ఆలూరులో నిర్వహిస్తున్నటువంటి సెమినార్ ఆలూరు అభివృద్ధి పైన, మీడియా పాత్ర అభివృద్ధి పైన మీడియా ప్రతినిధులు, అలాగే ప్రజాప్రతినిధులు, అధికారులు అందరూ కలయికతో ఆలూరు నియోజకవర్గంలో 22వ తారీఖు ఆదివారం ఉదయం 10:30 గంటలకు సెమినార్ కార్యక్రమం బహిరంగ సభ ఉంటుంది. ఈ బహిరంగ సభకి దాదాపు ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు, మంత్రి భరత్, టీజీ భరత్, ఎంపీ పంచలింగం నాగరాజు, ఎమ్మెల్యే మన పత్తిపాడు, మన ఆలూరు నుంచి గెలిచిన పత్తిపాడు ఎమ్మెల్యే Ramanjaneyulu sir, Guntakal MLA Gummanur Jayaramu, Aluru MLA Virupakshi, incharge Goudu, అలాగే సీనియర్ నాయకులు, టీడీపీ నాయకులు వైకుంఠ బ్రదర్సు అందరూ ఈ కార్యక్రమానికి మరి అలాగే ఈ ఆలూరు నిర్వహించే సెమినార్కు వివిధ 6 మండలాల నుంచి జెడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచులు, ఎంపీటీసీలు, అలాగే ముఖ్యమైన కార్యకర్తలు, అన్ని ఆల్ పార్టీస్ కార్యకర్తలు, ప్రజా సంఘాలు, విద్యార్థి సంఘాలు, టీచర్స్ యూనియన్స్, అన్ని సంఘాలు ఆలూరు అభివృద్ధిపై మీ వంతుగా ఈ కార్యక్రమానికి వచ్చి మీ వంతుగా సలహాలు సూచనలు ఇచ్చి ఆలూరు అభివృద్ధికి మీరు కూడా తోడ్పాటు అందించాలని ఈ APWJ ఆధ్వర్యంలో నిర్వహించే ఈ సెమినార్కు అందరూ ప్రతి ఒక్కరికి ఆహ్వానం చెప్తున్నాం. సమయం తక్కువ ఉండడం వల్ల కొంతమంది కలవలేకపోతున్నాం. అందరూ ఈ మీడియా ద్వారా అందరికీ ఇదే ఆహ్వానం అని అనుకొని మమ్మల్ని మన్నించండి, సమయం తక్కువ ఉన్నందువల్ల రాలేకపోతున్నాం. ఈ వీడియో ద్వారా అందరికి ఆహ్వానం పలుకుతున్నాం. APWJ ఆధ్వర్యంలో అందరూ తప్పక రావాలి, ఈ కార్యక్రమం విజయవంతం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆలూరు తాలూకా కమిటీ, మండల కమిటీ తరఫున వాళ్ళకి ఆహ్వానం పలుకుతున్నాం. అలాగే రేపు జరిగే కార్యక్రమాలకి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, గత ఎన్నో సంవత్సరాలుగా ఆలూరు నియోజకవర్గంలో చాలా సమస్యలు నిలబడి, అంటే సమస్యలు నోచుకోలేని పరిస్థితులు ఉన్నాయి. మన ప్రాంతంలో నుంచి ఆ ఎల్ఎల్సి కాలువ పోతుంది, అలాగే ఏబిసి కాలువ ఉంది. మనకు తాగడానికి గుక్కు నీళ్లు కూడా మనకి ఆలూరు ప్రాంతానికి ప్రజలకి నీళ్లు లేవు. అంటే ఇలాంటి సమస్యలే కాదు, అలాగే రోడ్లు సమస్యలు అయితేనేమి, వేదావతి ప్రాజెక్ట్ అయితేనేమి, నగడోలు రిజర్వాయర్ అయితేనేమి, ఆ చిప్పగిరిలో మన తూము ఏర్పాటు చేసేదానికి చాలా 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 సంవత్సరాల నుంచి పెండింగ్లు ఉన్నాయి. సరే, ఇక్కడ వచ్చే ప్రజాప్రతినిధులకు ఒకటే విన్నపం, గతంలో 2024లో జరిగిన సమస్యల పైన చర్చించుకోకుండా 2024 నుంచి ఇప్పుడు జరిగే ఈ ప్రభుత్వంలో సమస్యలు వివరించుకుంటూ ఒక్కరికొకరు విమర్శలు చేసుకోకుండా ఇప్పుడైతే మనం ఈ ఆలూరు అభివృద్ధికి ఏం తోడ్పాటు అందించాలి, మనం ఏ సలహాలు ఇవ్వాలి, ఇక్కడున్న అధికారులకు కానీ అది ఇక్కడున్న ప్రజాప్రతినిధులకు కానీ మీ వంతుగా కృషి చేసి ఇక్కడ ఆయన సలహాలు ఇచ్చి కూటమి ప్రభుత్వానికి ఇక్కడున్న సమస్యలు తీసుకొచ్చి కూటమి ప్రభుత్వానికి ఒక నివేదిక ద్వారా సమర్పించి ఆలూరు అభివృద్ధికి మీరు అందరూ తోడ్పాటు అందిస్తారని చెప్పి ప్రజాప్రతినిధులకి మా ఏపీ మన ఆలూరు విలేకరుల తరఫున వినియోగించుకుంటున్నాం. రేపు వచ్చి మీరు గతంలో జరిగిన సమస్యలు మీరు లేవనెత్తకుండా ఇప్పుడున్న సమస్యలు తీసుకొని వచ్చి ఆలూరు అభివృద్ధికి మీరందరూ తోడ్పాటు అందిస్తారని చెప్పి APW తరఫున కోరుతున్నాం. అలాగే APW నాయకులు కూడా కర్నూలు జిల్లా నుంచి జిల్లా అధ్యక్షుడు, హైదరాబాద్ జాతీయ సమితి నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. ఈ కార్యక్రమం అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. మన మిత్రులు కూడా కొద్ది ఈ 2-3 రోజులు కొన్ని సమయం కేటాయించి ఈ కార్యక్రమం విజయవంతమైనంత వరకు ఈ కార్యక్రమం కోసం ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి ఈ కార్యక్రమం జయవంతం చేస్తారని చెప్పి ఆశిస్తూ నాకు ఇచ్చిన అవకాశం ధన్యవాదాలు తెలుపుకుంటాం. జై APWJ.
APWJ APWJ
జిందాబాద్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
APWJ APWJ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Aluru సమస్యల పైన
ఉద్యమిద్దాం.